మనం ఎక్కడో పది ఆఫీసులు తిరిగితే కానీ కార్డులు కూడా సార్ మన వద్దకే వచ్చి మన సంఘంలో ఉండి మనందరికీ కార్డులు చేయించుకో ప్రత్యేకంగా ధన్యవాదాలు మనం తెలియజేస్తూ ప్రత్యేకంగా అసోసియేషన్ తరఫున నిర్వహించినటువంటి ఈ యొక్క కార్మికులని స్పెషల్ డ్రైవ్ కింద లేబర్ ఆఫీసర్ గారు మన మనోహర్ గారు ఆధ్వర్యంలో నిజమైన కార్మికులు ఎక్కడైతే పనిచేస్తుంటారో వాళ్ళందరూ ఈ యొక్క కార్మికుల సంక్షేమం తరఫున ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో భవన నిర్మాణ రంగాల కార్మికుల సంస్థకి మన తెలంగాణ ప్రభుత్వంచే ఇవ్వబడుతున్నటువంటి తెలంగాణ భవన నిర్మాణ ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు తరఫున ఇస్తున్నటువంటి కార్డు ప్రతి ఒక్క కార్మికులకి అందాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఎండాకాలం సైతం లెక్క చేయకుండా మన మనోహర్ గారు ప్రతి ఒక్క సైట్ల మీదకి తిరిగి నిజమైన కార్మికులు ఎక్కడైతే ఉంటే వాళ్ళందరికీ ఈ యొక్క సంక్షేమము చేరాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్మికులని అందరినీ ఒక దగ్గరికి చేసి మరియు మన బాపూజీ మేషన్స్ అసోసియేషన్ తరఫున మా యొక్క సహకారంతో మరియు వారి సహకారంతో ప్రతి ఒక్కరికి కార్డులు చేయించి అందించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి మాతో సహకరించినటువంటి శ్రీనివాస్ గారు మరియు మా యొక్క టీం మెంబర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరించి మాకు ఇళ్ళ తోడ్పాటు చేస్తున్నటువంటి మన లేబర్ ఆఫీసర్ గారు అయినటువంటి మనోహర్ గారికి ప్రత్యేకంగా మా మైత్రి అసోసియేషన్ తరఫు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై ప్రతి ఒక్కరు ఎప్పుడు తమ వెంటనే ఉంచుకోవాలి మీరు పని చేస్తున్న పని దగ్గర మీరు చే ఎక్కడ ఏ సంస్థలో చేస్తున్నా మీరు ఇది ఒక ఐడెంటిటీ కార్డు గవర్నమెంట్ నుంచి ఇస్తున్న మీరు ఒక కార్మికుడు అని చెప్పేసి నిర్ధారణ చేస్తున్న కార్డు ఆధార్ కార్డు ఎంత అయితే పనిచేస్తుందో ఇది సేమ్ ఆధార్ కార్డు లాగానే పనిచేస్తుంది భవన నిర్మాణ రంగానికి సంబంధించిన ఒక పనివాడి అని చెప్పేసి గుర్తించిన ఒక కార్డు మీరు ఈ యొక్క కార్డుని మీతో ఉంచుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి మరియు మీరు పనిచేస్తున్న వేళల్లో మీకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే మీరుకు గవర్నమెంట్ తరఫున సహాయం అందుతుంది ప్రమాదవశాత్తు అంగవైకల్యం జరిగితే లక్ష ముప్పై వేల రూపాయలు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు తమ పిల్లలు వివాహ కానుక గవర్నమెంట్ మనకి కళ్యాణలక్ష్మి ఇస్తుంది మరియు భవన నిర్మాణ కార్మికులు ఈ యొక్క కార్మికులను ప్రత్యేకంగా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం వీరికి ముప్పై వేల రూపాయలు కానుక ఇస్తుంది మరియు వీళ్ళు పిల్లలు వివాహమైన తర్వాత గర్భిణి గర్భిణీ స్త్రీలు అయ్యి వాళ్ళ డెలివరీ అయితే వాళ్ళకి ముప్పై వేలు మొదటి మొదటి కానుపుకి మరియు రెండవ కానుపుకి ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్డు ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరూ దీన్ని విజయవంతం చేస్తుందని కోరుతున్నాం అంటే ఢిల్లీ కన్స్ట్రక్షన్లో పనిచేసే కార్మికులందరికీ ఈ కార్డు తీసి ఇవ్వబడుతుంది దాన్ని తనిఖీ చేసి నిజమైన అయితే వాళ్ళకు మీ లబ్ధి కొరకు మా డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేయబడతాం వాళ్ళకి అనుకోకుండా ఏదైనా జరిగిందంటే లక్ష ముప్పై వేల రూపాయలు దొరుకుతుంది అది అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగితే పై బిల్డింగ్ నుంచి పడిపోయి ఏదైనా జరిగినా చనిపోయినా ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు వస్తుంది అట్లాగే మీ కూతుళ్లకు పెళ్ళిళ్ళయితే ముప్పై వేల రూపాయలు వస్తుంది అదే కూతురుకు డెలివరీ అయితే రెండు డెలివరీ రెండు కాంటూల వరకు ముప్పై ముప్పై వేల రూపాయలు దొరుకుతాయి ఈ అదే దీన్ని మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు లేదు అంటే మళ్ళీ రెండు కాదు మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది అన్ని డబ్బులు కట్టి కూడా వేస్ట్ అయిపోయింది కాబట్టి ఐదు సంవత్సరాలు ఒక్కసారి రెండు వేల అరవై రూపాయలే దీన్ని కట్టేది అరవై రూపాయలు మాత్రమే ఖచ్చితంగా కట్టి మీరు జాగ్రత్త పడదు